మత్తయి సువార్త పదమూడో అధ్యాయము. ప్రభువును ఆరాధించే ముందు దేవుని వాక్యంలో నుండి ఒక భాగం చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదో వచనం, యాభై ఆరు వచనాలు మనమందరం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనం. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోనను యూదావారందరును యూదాయన వారు ఇతని సహోదరమణులు కారా? ఇతని సహోదరమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడ నుండి వచ్చినని చెప్పుకుని ఆయన విషయమై అభ్యంతర పడే. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. నలభై తొమ్మిది ఏడో వచనం అందరం కలిసి. ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడును నిర్దయతలకు సేవకుడుకు వానితో ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడిని నేర్పరచుకుని ఉన్నాడని రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసేదారు. ప్రభు సాయం కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, సర్వాధికారి, బలమైనటువంటి గొప్ప దేవ, స్తుతుల సింహాసనాసీనుడా యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు. నీ ఘనమైన వాక్యం చేత మాతో మాట్లాడండి. నిన్ను ఆరాధించగలిగినట్లుగా సహాయం చేయండి. అయోగ్యుడు దాసుడును నీ శిలువ రక్తం చేత నన్ను కడిగి శుద్ధీకరించి నీ ప్రజల కొరకు నీ వాక్యం అందించు, ఆశ్చర్యమైన సంగతులు చూపించు. నీ వాక్యం వలన మేము దైవ దర్శనం పొంది నిన్ను ఆరాధించగలిగినట్లుగా నీ ఆత్మ సహాయం అనుగ్రహించు. నువ్వు మాకు దేవుడు గనక నీకు వందనాలు. ఎలాగ నిన్ను ఆరాధించాలో కృప చూపించమని యేసు ప్రభునామమున స్తుతించి ప్రార్థించి అప్పగించుకుంటున్నాను స్వామి, ఆమేన్. దేవుని వాక్య భాగంలో మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనాలు ఇవి. ఈ వాక్య భాగము మనతో ఏం మాట్లాడుతుందంటే, ప్రభు అయినటువంటి దేవుడు ఈ భూమినికి వచ్చినప్పుడు ఎలా వచ్చినాడంట? మనుషులందరి చేత తృణీకరింపబడ్డాడంట. యేసు ప్రభుని గురించి ఆనాడు వాళ్ళు అభ్యంతరపడ్డారు. ఏం అభ్యంతరపడ్డారు అని దేవుని వాక్యంలో చూసినప్పుడు, ఈయన వడ్లవాని కుమారుడు కాడా అని పిలువబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క జాతి యూదా జాతి. అయితే వాటిలో కొన్ని తెగలు ఉన్నాయి. ఆ తెగల్లో కమ్మరివాడు. ఆ తెగల్లో ఏం ఎవరు వాడు? కమ్మరివాడు. మన భాషలో చెప్పాలంటే ఆచార్యులు కదా. మన భాషలో చెప్పాలంటే ఎవరు? ఆచార్యులు. ఇంకా కొన్ని విధాలుగా చెప్పాలంటే ఆచార్యుల్ని మరి బ్రాహ్మణులు అంటారు. ఎలాంటి బ్రాహ్మణులు అంటే నారాయణ బ్రాహ్మణులు ఏదో అంటారు, నిష్ఠ కలిగిన బ్రాహ్మణ కుటుంబాలు అంటారు. అలాంటి కుటుంబంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించినాడు. అయితే వాళ్ళు అన్నారు వడ్లవాని కుమారుడు కాదా అంటే కార్పెంటర్ అని చాలా చిన్న చూపు చూసినారు. మీ కొరకు నా కొరకు ప్రభు అయిన దేవుడు లోకం చేత చిన్న చూపు చూపు చూపబడ్డాడు. చిన్న చూపు చూపబడ్డాడు. వాస్తవానికి ఆయన ఎవరంటే మహాదేవుడు అంట. ఏ దేవుడు? మహాదేవుడు. ఆ పేరుకి కొన్ని అర్థాలు కలిపి, కొన్ని రకరకాలమైన పేర్లు కలిపి దానికి ఒక దేవుడిని తయారు చేసినారు. మహాదేవుడు మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే పదాన్ని తీసుకొని మహాదేవుడు అనేటువంటి పేరు తీసుకొని రకరకాలుగా తీసినారు. కవులు రకరకాలుగా కల్పితమైన కథలు రాశారు. అసలు దేవునికి భార్య లేదు, పిల్లలు లేరు. కానీ ఆయనకు పెళ్లి చేసి కొడుకులు పుట్టి భార్యను చేసినారు. ఇది మనుషులు తయారు చేసినటువంటి లోకం. అయితే దేవాది దేవుని వాక్యం ఏం చెప్తుంది మనతోనంటే, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చిన్న చూపు చూసినారు. ఆయన ఆయన మహాదేవుడు అని చెప్పాడు చెప్పొచ్చు. తర్వాత ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే అమరత్వం కలిగిన వాడంట. అమరత్వం అంటే ఏంది? మహా తేజస్సులో ఆ వెలుగులో ఆయన మాత్రమే నిలవదగిన వాడు. ఇంకెవరు నిలవదగిన వాళ్ళు కాదు. ఏ మనుషుడు కానీ ఈ భూమి మీద ఏమయ్యావు మార్కయ్య, ఇక్కడ చూడండి, ఆయన రాముడు చూడు, నన్ను చూడండి, మీరు అద్దాలు పెట్టుకుంటే నాకు ఎట్లా కనపడుతుంది? నిద్రపోయేది. యేసు ప్రభుని ఏమని పిలిచినారంట? వడ్లవాడని పిలిచినారు. ఏమని పిలిచినారు చెప్పండి, చెప్పండి వెనక రా మార్కన్న చెప్పండి. యేసు ప్రభుని ఏమని పిలిచినారు? మార్కన్న వినపడలేదు కదా. యేసు ప్రభుని ఏమని పిలిచినారు భూమిన? వడ్లవాడని పిలిచినారు. మళ్ళీ చెప్పండి, మీరు చెప్పండి, ఏమని పిలిచినారు? వడ్లోళ్ళు. వడ్లోళ్ళు ఏం పని చేస్తారయ్యా? ఏం పని చేస్తారు? చెక్క పని చేస్తారు. ఏం రాముడు ఏం పని చేస్తారు వడ్లోళ్ళు? కార్పెంటర్ పని చేస్తాడు. ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తారు? ఈ లోకంలో జీవడానికి, బతికేదానికి చేస్తారు. ఏసుక్రీస్తు ప్రభువు ఈ భూమిని ఉన్నప్పుడు వడ్లవాడని పిలిచినారు. ఆయన సామాన్యమైన దేవుడు కాదు, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. అంటే ఆ వెలుగులో ఏ మనుషుడు కానీ ఏ ఆత్మ కానీ నివసింపదగదు, ఆయన ఒక్కడే. తర్వాత కొలసి పత్రికలో రాస్తాడు, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అన్నిటికీ ఆధారమైనవాడు, అన్నిటికీ ఆది సంబుద్ధుడు. ఎవరంట? అంత గొప్ప దేవుడు మానవుడుగా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏం పని చేసినాడయా? ఏం పని చేసినాడు? ముప్పై సంవత్సరాలు కార్పెంటర్ పని చేసినాడు కదా. ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేసినాడు? ముప్పై సంవత్సరాలు కార్పెంటర్ పని చేసినాడు. మనుషుడుగా మాదిరి నేర్పించాడు. మనుషుడుగా జన్మించి నీవు నేను ఎట్లా బతకాలా, దేవుడు నాకు ఇయ్యొచ్చు కదా, పైనుండి ఇయ్యొచ్చు కదా, మూట పారేయచ్చు కదా, అట్లేం పారేయడు. ఆయన పని చేశాడు, పని నేర్పించాడు. ఆయన కార్పెంటర్ పని చేస్తూ తర్వాత ఏం చేశాడు? ఇట్లాంటి టేబుల్ ఎన్ని తయారు చేశాడు కదా, ఎంత చక్కగా అమర్చాడు. ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన పరిచర్యకు వస్తే అన్నారంట, మీరు వడ్లోళ్ళు కదా, వడ్లవాని కుమారుడు కదా నువ్వు, మీ అమ్మ పేరు మరియా, మీ నాయన పేరు యోసేపు, మీ అన్నదమ్ములంతా తెలుసు, మీ చెల్లెళ్ళంతా తెలుసు. చిన్న చూపు చూసినారు, నువ్వు మనుషుడివి, నువ్వు ఎన్నిక లేని వాడివి, తృణీకరించినారు. ఈ మాట నెరవేర్చేదానికి దేవుడు కార్పెంటర్ పని చేయాల్సి వచ్చింది. చదవండి యెషయా గ్రంథం, మనం చదివినాం కదా, నలభై తొమ్మిది ఏడో వచనం చదవండి.
ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా
ఇశ్రాయేలీలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవాను.
మనుషుల
ఇశ్రాయేలు విమోచకుడు ఎవరంట?
పరిశుద్ధ దేవుడు
పరిశుద్ధ దేవుడు. తర్వాత బాగా వినండి, మార్కు ఏమన్నాడు వినండి.
మనుషుల చేత నిరాకరింప
మార్క్ అయ్యాక నన్ను చూడండి, మీరు నన్ను చూడకుండా ఆరాధన చేయలేరు, వాక్యం వినకుండా మీరు ఆరాధన చేయలేరు. పరిశుద్ధ దేవుడు ఏమైనాడంట? విమోచకుడైన దేవుడు ఏమైనాడంట? మనుషుల చేత నిరాకరింపబడ్డాడు.
నిరాకరింపబడిన
నిరాకారం అంటే ఏంది? లెక్క ఏ మనుషుడు లెక్క చేయలే. భూమి మీద నీవు నేనేమనుకుంటామంటే నన్ను ఎవరు లెక్క చేయరే, నేనంటే ఏమనుకుంటేవి అంటాం.
వాస్తవమే, మనుషులు ఎవరు మనల్ని లెక్క చేయరు. మనుషులందరి చేత ఆయన నిరాకరింపబడ్డాడు. ప్రియుడా, నీ కొరకే ఇదంతా. నీ కొరకు ఆయన కలవర శిలువలో నిరాకరింపబడ్డాడు. లోకంలో జీవించిన జీవితంలో ఆయన చేసిన పనిని బట్టి ఆయన నిరాకరింపబడ్డాడు. తల్లిదండ్రులను బట్టి ఆయన నిరాకరింపబడ్డాడు. మనుషుల చేత నిరాకరింపబడి
జనులకు అసహ్యుడును
జనులకు అసహ్యుడును.
నిర్దయాత్ముల సేవకుడునగు వానిగా సెలవిస్తున్నాడు.
చూడండి, కాబట్టి కొంతమందికి ధనవంతులైనటువంటి వారికి ఒక మామూలమైనటువంటి సామాన్యమైనటువంటి మనుషుడుగా కనపడినాడు యేసు ప్రభు. వింటున్నారా వెనుకున్న వాళ్ళు? మార్కు మూయద్దు కళ్ళు, తెరుసు నీ కళ్ళు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు నీ కోసం నా కోసం నిరాకరింపబడ్డాడు, అవమానం పొందినాడు, శ్రమ పంచబడ్డాడు, మనుషులందరూ చేత విసర్జింపబడ్డాడు. కారణం ఏంటంటే నిన్ను నన్ను రక్షించాలని. పరిశుద్ధుడైన వాడు, విమోచకుడైన వాడు, దేవుడైనటువంటి వాడు నీకోసం నా కోసం భూమి మీద వడ్లవాడని చిన్న చూపు చూసి మాట్లాడినారు. వడ్లవాడు. ఆ తర్వాత నిరాకరించినారు, ఆ తర్వాత అసహించుకున్నారు. అంతగా ఓర్చుకున్నాడు నీకోసం. ఇప్పుడు నువ్వేమనాలా? ప్రభా, నా కొరకు మనుషుల చేత విసర్జింపు పరిశుద్ధుడువు, ఇశ్రాయేలు విమోచకుడైన దేవుడువు, అయితే నన్ను రక్షించుట కొరకు నువ్వు అవమానమును నిర్లక్ష్య పెట్టినావు, తృణీకరింపబడ్డావు, నిర్దయాత్మలకు సేవకుడు అయినావు, మనుషులైనటువంటి వాళ్ళందరి చేత నిందింపబడ్డావు. ఎంత గొప్ప ప్రేమనైనా నీది అని ప్రభుని ఆరాధించాలి. అందుకని కీర్తన ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనం, కీర్తన ఇరవై రెండు ఆరో వచనం, యేసు ప్రభు పలికిన మాట అది. ఈ లోకంలో ప్రజలందరూ నేను వడ్లవాని కుమారుడు కాదా అని ఆయన అంటా ఉంటే, ఈ మాట కీర్తనకారుడు పరిశుద్ధాత్మ దేవుని వలన
నేను
ఆత్మ మూలంగా పలికిన మాటలు ఇవి. చదవండి.
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడు.
నేను నరుడును కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాణ్ణి, తృణీకరింపబడిన వాణ్ణి,
నన్ను చూసిన వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహాసించుతున్నారు.
పెదవులు విరిచి తల ఆడించుచు అపహాసించినారంట. ఆయన చూసిన వాళ్ళంతా ఏం చేసినారంట? పెదాలు ఇరిచినారంటే ఏంది? గొనిగినారు. పెదాలు ఇరిచినారు, తలలాడించినారు. ఏం చేసినారంట? అపహాసించినారు.
నిన్ను ఎవరైనా చూసి గొను గొనిగి తలలు ఊపి నీ విషయంలో నిన్ను నిరాకరిస్తే మరలా ఆ వ్యక్తిని ప్రేమిస్తామా? ఆ వ్యక్తి దగ్గరికి పోతామా? ఆ వ్యక్తిని ఇష్టపడతామా? ప్రభు అయిన దేవుడు నీకోసం నా కోసమై అలాగ వడ్లవాని కుమారుడు అనిపించుకున్నాడు. కార్పెంటర్ పని చేసేట, ఓ కార్పెంటర్ పని చేసుకుని బతికేటోడా, సమానమైనటువంటి మనుషుడు అని ప్రభువుని తృణీకారం పొందాడు. రెండవది, యేసు ప్రభు ఏమైనాడు? మన కొరకై తృణీకరింపబడ్డాడు, నిరాకరింపబడ్డాడు, వడ్లవాడని పిలువబడ్డాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం. రెండవదిగా రెండవ అధ్యాయము ఏడవ వచనం, ఫిలిప్పీ పత్రిక రెండవ భాగం చూద్దాం.
మనుషుల పోలికగా పుట్టి
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము దాసుని స్వరూపమైనాడు.
దాసుని స్వరూపం ధరి ధరించుకొని
ప్రియులారా, రెండవ భాగంలో పరిశుద్ధుడైన దేవాది దేవుడు ఎట్లా కనపడ్డాడంట? దాసుడుగా కనపడ్డాడు. ఒక జీతగాని వలె కనపడ్డాడు. దాసుని స్వరూపం. ఆయన గొప్ప వంశంలో ఉన్నటువంటి రాజవంశంలో కానీ, అధికారుల వంశంలో కానీ, శాస్త్రుల వంశంలో కానీ, లేవీల వంశంలో కానీ ఆనాడు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. పిలాతు, హేరోదు, అలాంటి వంశంలో, అలాంటి కుటుంబంలో కాకుండా దాసుని స్వరూపం. దాసుడంటే అందరి చేత తృణీకారము పొందేవాడు, కనికరమును పొందలేనివాడు, జాలిని అనుభవించలేనివాడు, యజమాను నుండి మేలును పొందలేనటువంటి వాడు, కఠినమైనటువంటి స్థితిలో ఉండేవాడు దాసుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆకారమందు మనుషుడుగా కనపడి దాసుడుగా కనపడ్డాడు. ఎట్లా కనపడ్డాడు? అందుకని యేసు ప్రభు అన్నాడు, మనిషి కుమారుడు పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకులు క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును ఈ లోకంలోనికి వచ్చిన. ఊకరాలే కళ్ళు ఎత్తండి ఎవరు సిస్టర్స్ కళ్ళు మూస్తున్నారు చాలామంది. ఏం మీకేమి తిన్నారు బాగా వచ్చి నిద్రపోయేదేనా? ఒక ఆయన అన్నిందంట సేవకంతో, మందిరానికి వస్తే నిద్ర వస్తుంది, ఇంటికి వస్తే నిద్ర రాదు సార్, వాక్యం చెప్పు నాకు నిద్రపోతుంటాను నువ్వు సెల్లులు అని చెప్పి ఫోన్ చేసి బయట స్పీకర్ పెట్టుకొని వాక్యం చెప్పు సార్ అనిందంట. ఏమ్మా అంటే నాకు నిద్రే రాకుండా సార్ ఇంటికాడ, మందిరానికి వస్తే సంపంగా పండుకుంటా సార్, బాగా నిద్ర వస్తుంది, అందుకు వస్తున్నావా మందిరానికి, మరి ఏం చేస్తావు సార్?
ఇంటికాడ నిద్ర రాదు, అందుకని వస్తాను, పండుకొని వస్తాం. నువ్వు వాక్యం చెప్పు, నేను నిద్రపోతాను అన్నట్లుంది మీ కథ. జోలపాట పాడినట్టుంది దేవుని మాట అంటే కదా. జోలపాట పిల్లల్ని ఊపేటప్పుడు పండుకొనైనా మీ మామూలు కొండ మీద వస్తారు కదా, కొండ దిగి వస్తారు. ఇంకేం చెప్తుండ్రి? ఇంకా పాటలు రకరకాల వాడే వాళ్ళకి తెలుసు అవి. మా అమ్మ పాడుతుంటే వింటాను నేను చిన్నప్పుడు. అట్లా ఆనందమేమనిపిస్తుంది మీకు. నిద్ర వస్తే ఫ్యాన్ బంద్ చేసుకోండి, చెమట పట్టను కొంచెం. అయితే దేవుని బిడ్డలారా, కొంచెం దేవుని వాక్యం వైపు మీ దృష్టి పెడితే మీరు ఎంతో మేలు అనుభవిస్తారు. దేవుని వాక్యం వైపు కానీ మీ దృష్టి మళ్ళించకపోతే శత్రువు వచ్చి మీ వాక్యాన్ని ఎతకపోతాడు. వినాలంటే కూడా ఓపిక లేకపోతే ఎట్లా నీకు? వ్యర్థమైన మాటలు ఎన్నోసార్లు వింటాం, దేవుని మాటలు నీకు ఇంత కష్టం. గనుక యేసు ప్రభు దాసుడైనాడు. ఏమైనాడు చెప్పండి? దాసుడు. మన కోసమే దాసుడుగా పిలువబడ్డాడు. దాసుడు అంటే ఎట్లుంటాడు చూడండి. చూడండి, లూకా సువార్త యేసు ప్రభు చెప్పినాడు, పదిహేడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదవండి. పదిహేడో అధ్యాయం లూకా సువార్త.
దున్నువాడు కానీ
దున్నువాడు కానీ
మేపువాడు కానీ
మేపువాడు కానీ
మీలో ఎవరి ఎవరికైనా ఒక దాసుడు ఉండగా
మీలో ఎవరికైనా ఒక దాసుడు ఉండగా
వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు
వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవిప్పుడే వెళ్ళి
నీవు ఇప్పుడే వెళ్ళి భోజనం చేయమని వానితో చెప్పునా? చెప్పడు.
చెప్పడు, ఇంతేకాక నేను భోజనం చేయుటకు ఏమైనా సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకున్న వరకు నాకు పరిచర్య చేయము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకునవచ్చునని వానితో చెప్పును.
అంతేకాక నేను భోజనం సిద్ధపరిచి నడుము కట్టుకుని నేను అన్నపానం నాకు పరిచారం అటు తర్వాత వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపించబడిన పనులు చేసినందుకు వాడు దయ చూపునని వానిని మెచ్చునా?
కానీ చూడండి, ఇక్కడ రాయబడినటువంటి అద్భుతమైన మాట ఉంది. యేసు ప్రభు అన్నాడు, మీలో ఎవరికైనా జీతగాడుంటే, జీతగాని స్థితి పొద్దున్నే చేనుకు పోతాడు. పొద్దున్నే ఎక్కడ పోతాడు? చేనుకు పోయి పగలంతా దున్నుతాడు పొలాన్ని కష్టపడి. యజమానుడు చేనుకు పోతాడు, పొలానికి పోయి చూస్తాడు, కానీ ఏ పని చేయడు. కారణం ఏంటంటే, నువ్వు జీతగాడివి, నా కాడ దాసుడుగా నిన్ను కొనుక్కొచ్చుకున్నాను కాబట్టి, నేను నిన్ను కొన్నాను కాబట్టి నేను చెప్పినట్టే నువ్వు చేయాల. పగలంతా ఎండబడి దెబ్బ కొట్టినా కష్టపడి ఇంటికి వస్తే కూడా ఏమంటాడంట? కష్టపడినావు, అలసిపోయినావు అని దయ దయ చూపడంట. యేసుక్రీస్తు ప్రభు వారి భూమి ఉన్నప్పుడు ఏ మనుషుడు కూడా ఆయన మీద దయ చూపలేదు.
దయ చూపునా అని తర్వాత ఏమన్నాడంటే, ఏమంటాడంటే, అయితే నువ్వు పోయి మరి ఎట్లా ఇంత పని చేసినానయ్యా, అలిసిపోయినాను, చేత కాదు, కూర్చోలేను, నిలబడలేనంటే అదంతేం కుదరదు, నువ్వు నాకు భోజనం చేయి. ఏమంటాడు? తినడానికి ఏమని చేయి. తర్వాత పరి అన్నం చేసిన భోజనం చేసిన తర్వాత మళ్ళీ వడ్డించాలంట. ఏం చేయాలా? వడ్డించి చేతులు కట్టుకొని వడ్డించి తిన్న తర్వాత ఇంత చేసినావు, ఇంత కష్టం చేసినావు, ఇంత అలసిపోయినావు, ఇంత బలహీనంగా ఉన్నావు, నువ్వు అన్నం తిని పండుకొని చెప్పడంట. ఇంత చేసినావని దయ చూపడంట. అలాగా కనికరము పొందని వ్యక్తే దాసుడంటే. యేసు ప్రభు నీకోసం నా కోసం ఈ లోకంలోనికి దాసుడైనాడు. ఒకటి వడ్లవాడుగా పిలువబడ్డాడు. రెండు చెప్పండి చెప్పండి సింపుల్గా చెప్తే అర్థమవుతుందని పెద్దగా చెప్పలే చెప్పడంలే మీకు. ఒకటి ఫస్ట్ చెప్పండి, వడ్లవాడు. ఏమైనా వడ్లవాడు అంటే నిరాకరింపడే పని చేసుకొని బతికేటోడు. రెండవది దాసుడు అంటే ఏ మనుషుడు ఏ భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి వలన వాళ్ళ దయ అయినాడు ఆయన ప్రేమించలేదు, పొందలేదు. ఏ మనుషుడు కూడా ఆయన మీద దయ చూపలే. దాసుడై దాసుడి వలె ఉన్నాడు. ఆకారమందు మనుషుడిగా కనపడి దాసుని స్వరూపం దేవునితో సమానుడు, దేవునితో సింహాసనం మీద ఉండవలసిన వాడు అది పోగొట్టుకొని దాన్ని విడిచిపెట్టి మన కోసం బైబిల్లో చూస్తాం, యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఆయన భోజన పంక్తికి కూర్చున్నప్పుడంట అందరు లీడర్లు అక్కడ కూర్చున్నారంట. ఇప్పుడు కూడా కదా మేము మంచు చేసినాం, మనం మంచు చేసినాం అంటుంటారు. అందుకని మన హెబ్రోన్ సవాసంలో చాలామంది ముసలోళ్ళు అయినా పరిచర్య చేస్తారు తెలుసా మీకు. మన రాచర్లలో లీడర్లు ఉండారులే కానీ అక్కడైతే చేస్తారు. బయట మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళి చూడండి, ఒక వారం పోండి, అక్కడ ముసలోళ్ళే బకెట్లు పట్టుకొని షార పట్టుకొని అన్నం బకెట్లు తీసుకొని వస్తారు. ముందు వాళ్ళే నిలబడతారు. ఒకవేళ ఏమైనా వస్తువులు వస్తే వాళ్ళతో చేపిస్తారు, ప్రార్థన చేసి ముందే కూర్చోరాలు. అందరు తిన్న తర్వాత ఉందిలే చూసి అవసరమైతే వండించుకొని తింటారు. మనం అట్లే ముందు నాకు పెట్టండి, తర్వాత లాస్ట్లో మీరు మిగిలితే తినండి, లేకుంటే లే అన్నట్టుకుంటాం. ఏం తక్కువ వేసివే కొంచెం నిండబోయి నాకు అంటాం కదా. యేసు ప్రభు కూడా అలాగ ఉన్నప్పుడు అందరూ కూర్చున్నారంట. అప్పుడు యేసు ప్రభు ఏం చేసినాడు? మత్తయి యోహాను సువార్త పదమూడు అధ్యాయంలో ఆయన భోజన పంక్తిలో నుండి లేచి
భోజన పంక్తిలో లేచి తన వస్త్రం అవతల పెట్టివేసి
చూడు తన పై వస్త్రాన్ని అవతల పెట్టేశాడు. పై వస్త్రం అంటే అర్థమైంది? పై వస్త్రం అంటే అర్థమైంది? పై వస్త్రం అంటే ఆయన మహిమ, ఆయన ఘనత, ఆయన హోదా, ఆయన దైవత్వం అన్నట్టు వస్తున్నాయి. అవన్నట్టు వస్తున్నాయి. నేను దేవుణ్ణి, నేను మహిమ కలిగినటువంటి వాణ్ణి, నేను పరిశుద్ధుడైనటువంటి వాణ్ణి కదా, ఇశ్రాయేలు విమోచకుణ్ణి, ఇవన్నట్టు వస్తుంటే అప్పుడు ఏం చేసినాడు ఆయన?
పైన ఏం చేసినాడు? తీసి పక్కన పెట్టినాడు. పక్కన పెట్టి ఆయన వడ్డించినాడు. చూడు, ఈనాడు కూడా అలాంటి వాళ్ళని ఏం చేసినాడు ప్రభు తెలుసా? పోయి ఒక టవాల్ తీసుకొని భోజనం పెట్టిన తర్వాత వాళ్ళ పాదాలు కడిగినాడు. పాదాలు పట్టుకునే పట్టించినారు వాళ్ళు లాస్ట్కి. మరి ఇప్పుడు చాలామంది సేవకులు ఆయన చేసినాడు అని మనం చేసారు, కొంపతీసి మీరు చే కాళ్ళు కడిగించుకున్నారు సేవకులతో, ఎక్కలేని నష్టపోతారు చూడండి, జాగ్రత్త. యేసు ప్రభు చేయమన్నాడని అది దానికి సంకేతం అంటే తగ్గింపు జీవితానికి సంకేతం అది. ఈడ గడగడం లేదని కడిగే కడిగే కాళ్ళు కడిగించుకొచ్చిలేరు, ఇబ్బంది పడతారు. యేసు ప్రభు వారు వాళ్ళలో ఉన్నటువంటి పెద్దరికాలను అన్నిటినీ కడిగేశాడు. అందుకని పేతురు అడిగినాడు, ప్రభువా నన్ను కాళ్ళు మాత్రమే కాదు నా తల మొదలుకొని అరకాలు వరకు కడుగన్నాడు. చూసినావా నీ జీవితం నా జీవితంలో ఎలాంటివి పనిచేస్తూ ఉన్నాయి? ప్రభువే లేయాల్సి వచ్చింది, దాసుడు కావాల్సి వచ్చింది. మన పేర్లు అడ్డం వస్తున్నావేమో, మన వయసు అడ్డం వస్తుందేమో దేవుని పని చేయడానికి, దేవుని ఇంట్లో మనం తగ్గించుకునేదానికి, మన వయసు, మన పద్ధతో, లేకుంటే మన పౌలు, మన మన కులము, మన క్యాస్టో, రకరకాలమైనటువంటి హోదాలో, మన చదువు, మన జ్ఞానము అడ్డొస్తుందేమో. చూడు యేసును చూడు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూడు. ఆయన మహిమను, ఆయన ఘనతను, ఆయన తేజస్సును పక్కన పెట్టి ఏమైనాడు? దాసుడైపోయినాడు. ఫస్ట్ ఏం చెప్పండి, ఏమ ఎట్లా ఎట్లయినాడు? వడ్లవాని కుమారుడుగా తృణీకరింపబడ్డాడు. రెండవది చెప్పండి, దాసుడైనాడు. మూడోది మూడోది చెప్పి ముగిస్తాం ఇంకా, ఎందుకంటే మనకు సమయం లేదు. ఎక్కువ చెప్తే మీరు తినలేరు, తినేకాటికే తినాలి కదా. రండి, అపొస్తలుల కార్యం మూడో అధ్యాయం. అపొస్తలుల కార్యము మూడో అధ్యాయం. అపొస్తలుల కార్యం మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదవండి. ఇరవై ఆరో వచనం. దేవుడు
తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మరలించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ కాబట్టి మూడవదిగా సేవకుడైనాడు. సేవకుడు ఏమైనాడు? యేసు ప్రభు సేవకుడుగా పిలువబడ్డాడు. సేవకుడు అంటే ఇప్పుడున్నట్లు సేవకు కాదు. అప్పుడు సేవకుడు అంటే ఒక ఇంట్లో పని చేసేటువంటి పనివాన్లు ఎక్కడ ఉన్నాడు ఆయన. దేవుడై ఉండి సేవకుని వలె ఉన్నాడు కదా.
మేము కనీసము బకెట్ పెట్టుకొని సాంబార్ వేస్తుంటే కూడా పట్టుకోరొచ్చి అన్నా మేము వేస్తాం జరగన్నా అని. మీకు తెలియదు ఆశీర్వాదం. యేసు ప్రభు సేవకుడు అయిపోయినాడు. ఎలాగంతగా సేవకుడుగా తగ్గించుకున్నాడు చూడండి. ఒక మాట మత్తయి సువార్తలో ప్రభు అయిన దేవుడు ఎలాంటి సేవకుడు ఈ సేవకుడు మత్తయి యోహాను సువా మార్క లూకా సువార్త పదహైదో అధ్యాయం మొదటి వచనం మొదటి వచ్చిన చదవండి. ఎలాంటి సేవకుడు?
ఒకప్పుడు సమస్త విధమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూసి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుగుకొనిరి.
ఒకప్పుడు ఆ, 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 చాలా సనుక్కుండ్రి. ఏమని సనుగుతున్నారంటే, ఒకప్పుడు ఆయన పా పాపులను ఆయన బోధను వినడానికి వస్తున్నారు.
దగ్గరకు వచ్చి.
తర్వాత సమరయులు వస్తున్నారు. పాపులు వస్తుంటే ఈయన పాపులతో పోతున్నాడే, వాళ్ళతో భోజనం చేస్తున్నాడు, ఇతడు ఒక మిశ్రితమైనటువంటి వ్యక్తి అని ప్రభువుని తృణీకరించినాడు. సేవకుడు సరైన స్నానం ఉండదు, సేవకుడు సరైనటువంటి వస్త్రధారణ ఉండదు, సేవకుడు నిత్యము అనారోగ్యం వచ్చినా ఆరోగ్యం ఉన్నా లేకున్నా రాత్రి పగులనక సేవ చేయాల్సిందే. అలాగే యేసుప్రభు వారు పగులు దేవుని మందిరంలో పరిచర్య, రాత్రి ఒలివ కొండలో ఏం చేసినాడంట? ప్రార్థన చేశాడు, కాలం గడిపాడు. సేవకునికి ఇల్లు ఎట్లయితే ఉండదో ఆయన కూడా వాక్యంలో రాయబడింది, నక్కలకి బొర్రెలు ఉన్నాయి, ఆకాశ పక్షులకి గుళ్ళు ఉన్నాయి, ఆయనకి తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేకపోయింది. మూడవదిగా సేవకుడైనాడు. ఏమైనాడు? అందుకనే మనం యెషయా గ్రంథంలో ఇదిగో నేను ఆదుకున్న సేవకుడు యేసుప్రభు, ఇదిగో నేను ఆదుకున్న సేవకుడు. తర్వాత చూడండి, అదే మాట అదే అధ్యాయంలోనే అపొస్తలుల కార్యం మూడో అధ్యాయంలోనే నాలుగో విషయానికి వస్తే ఏమన్నాడు? దుష్టత్వం నుండి మిమ్మల్ని మళ్ళించుటకు ఆశీర్వదించినాడంట. నాలుగవది ఏం చేసినాడు? మనల్ని ఆశీర్వదించినాడు. ఈ సేవకుడు మనల్ని ఏం చేసినాడు? దుష్టత్వం నుండి మళ్ళించినాడు. మంచి సేవకుడు. ఎట్లాంటి సేవకుడు? అబ్రాహాం దగ్గర ఎలాంటి సేవకులు ఉండేవాళ్ళు? ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం చదివినారు ఎవరైనా? ఎంతమంది చదివినారు? చేతండి. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ఎప్పుడైనా చదివిన వాళ్ళు ఉంటే చేయొద్దండి. ఎప్పుడైనా మీ జీవితంలో అక్కడ ఒక ఆయన ఉంటాడు కదా, ఆయన పేరు ఏం పేరు చెప్పండి? ఏం పేరు? ఎలియాజరు.
ఎలాంటి వాడు? యజమాని అని అంటాడు. నా యజమాను దేవుడైన యెహోవా స్తుతి నొందునుగాక. నా యజమానుని ఆశీర్వదించినావు. ఈనాడు దేవుడు నిన్ను నన్ను సువార్తననే సువార్త అనేటువంటి రక్షణ వార్త చేత ఆశీర్వదించినాడు. దుష్టత్వం నుండి బయటికి తీసుకొచ్చాడు ఈ సేవకుడు నిన్ను నన్ను ఆశీర్వదించుట కొరకే. అందుకని ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు మూడో వచనంలో రాయబడింది. ఏం రాయబడింది? పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం క్రీస్తు యేసునందు దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు. ఈ ఆశీర్వాదం నువ్వు నేను పొందాం. దుష్టత్వం నుండి మళ్లించటం వలన ఏం కలిగిందంటే మనకు ఆశీర్వాదము. ఎలాంటి ఆశీర్వాదం? రోమపత్రికలో రాయబడింది చూడండి, అది ఒక్క మాట చెప్తా. రోమపత్రిక పదహైదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. రోమ పదహైదు ఇరవై తొమ్మిది చదవండి.
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాదము
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాదము
సంపూర్ణముతో వచ్చునని ఎరుగుదును.
క్రీస్తు యొక్క ఆశీర్వాదము సంపూర్ణముతో వత్తునని ఎరుగుదును. సేవకులు వచ్చినప్పుడు దేవుని వాక్యం అనేటువంటి ఆశీర్వాదంతో మనకు అటుకొస్తారంట. ఈ ఆశీర్వాదం మొదటి చెప్పండి, యేసు ప్రభు ఎలాగ మనుషుల చేత తృణీకరింపడ్డాడు? వడ్లవాడుగా తృణీకరింపడ్డాడు. రెండవది యేసు ప్రభు దాసుడైనాడు. మూడవది సేవకుడైనాడు కదా. నాలుగవది ఆశీర్వదించినాడు. ఈ సేవకుడు ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చాడు. కనుక అందరు లేచి నిలబడి పాట పాడతాం. సండే స్కూల్ పిల్లలు సండే స్కూల్కి వెళ్తారు. అది బంద్ చేయి.